నాకు జస్ట్ ఒక ఐదు సెకండ్ చేస్తారంటే వీడి తిని రాదు రాదు నీకు. ఇదే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు, మూడు నిమ్మకాయలు, చికెన్ పేస్ట్ అన్నీ కలకలైపోయిన మసాలా. ఇప్పుడు ఆ కోడికి రాతే ఉంటుంది, మామూలుగా ఉండదండి స్వామి. మీ డ్యాన్స్లో ఒకటి ఫస్ట్ నుంచి లాస్ట్ ఒకటి తీరు మారే చేస్తారు.
భలే ఉంది.
ఇప్పుడు ముందుగా మనం కలుపుకున్న మసాలాని ఇప్పుడు దీనికి ఒక రాయడం రాయాలి. నూనెలో పెడితే ఇంకా మామూలుగా ఉండదు. కోడిని మసాలా పూసేసుకున్నాం. దీని కింద మీద పొడిచి పొడిచి మసాలా పెట్టా. ఇంకా దీన్ని నూనెలో వేసి తింటే కైమంటది. దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అనమాట. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడే వేగించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. టమాటా ఇంత ఇంత కలిపెట్టుకున్న మసాలా ఇందులో వేసి అది బాగా ఉడికించి ఇప్పుడు దీని పైన జల్లడమే. ఫుల్ పొరపాటు కొంచెం తాగడానికి వస్తుంది. నేను లేపాను తిప్పుకొస్తాను.
నీ నడుం మీద ఓ మడత నేను కొరుకుతానే ఒరి కోడి, అది కొరుకుతూ ఉంటది సయ్యా, నోరంత నీకే కొయ్యా.
వెళ్ళిపోలా పువ్వు వచ్చేస్తున్నది.
ఫ్రెండ్స్, ఒక కోడి దీన్ని మనం కాల్చుకుని వండడానికి చేయడం నాకు కోడికి నాకు ఐదు వందలు ఖర్చు అవుతుంది. మీరు నాకు ఏ విధంగా కూడా సపోర్ట్ చేయట్లేదు. నాకు ఇప్పటికైతే ఏడు వందల ఎనభై మూడు సబ్స్క్రైబ్ పెరిగారు. ఈ వీడియో నాకు వెయ్యి మంది అవ్వాలి. నాకు ఇద్దరు పాపలు నాకు చూసారుగా. కాబట్టి నాకు కొంచెం మీరు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలా కష్టపడుతుంది, నా కష్టం మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం, ఓకేనా? దీన్ని నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని
వావ్.
చేసేమా
హ్మ్.
దీన్ని టేస్ట్ చేయబోతున్నాం. చూద్దాం ఎలా ఉందో. అయ్యా ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, చూద్దాం టేస్ట్ ఎలా ఉందా.
హ్మ్.
ఎందుకంటే ఇది ఎలా ఉంది? బాగుందా? మంచిగా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చూసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నువ్వు తినేదిరా.